నూతన హృదయాల క్రీస్తును ఎరిగి ఆయన వ్యాఖ్యాన్ని కొలువుంచుకోవడమే నిజమైన క్రీస్తు వేడుకలని Mandapeta పట్టణానికి చెందిన ప్రముఖ దైవజ్ఞులు పాస్టర్ పిల్లి గాబ్రియేలు అన్నారు. Mandapeta సంఘం కాలనీ ఒకటిలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో ఆయన పాల్గొని మాట్లాడారు. Mandapeta సంఘం కాలనీ ఒకటిలో పిల్లి సత్తిబాబు, దేవి దంపతుల ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకలకు Mandapeta పరిసర ప్రాంతాల నుండి విశేషంగా విశ్వాసులు తరలివచ్చారు. పాస్టర్ గాబ్రియేల్ క్రీస్తు జన్మదిన సందేశాన్ని అందజేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలు, క్యాండిల్ సర్వీస్, కేక్ కట్టింగ్, చిన్నారుల నృత్య ప్రదర్శన తదితర కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా క్రైస్తవులపై సాతాను తంత్రాలు పేరిట నిర్వహించిన నాటిక అందరినీ అలరించింది. సాతానుగా వై యేసు చేసిన నటన అందరినీ కడుపుబ్బా నవ్వించింది. కార్యక్రమంలో పిల్లి సుధాకర్, పిల్లి రాణా, సంఘ పెద్దలు బుట్టా వీర్రాజు, వేమగిరి మోషే, అబ్రహాం, జాన్, కిరణ్, పలివెల వెంకటేష్, మిరియాల మన్నయ్య, రిషి, జాయ్, పౌలు, సందీప్, లక్ష్మి, భవానీ, శ్యామల, బేబీ, రాణి, కీర్తన తదితరులు పాల్గొన్నారు.
నీ ఆనుకునే నేనున్నాను, నన్ను ఆదరించవా యేసయ్యా. నిన్నే నమ్ముకున్నాను, నిన్నే ఆశ్రయించాను, నిన్నే నమ్ముకున్నాను, నిన్నే.
ఆశల్లో అందాల తార వెలసింది చూడు. Happy Christmas, Merry Christmas, Happy
నిరీక్షణతో చూచుచున్నాను, నా కన్నులెత్తి నీ వైపుకే.
ప్రియులారా, దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా,
పాపములన్నీ కడిగివేయుటకు,
నువ్వు కంగారు పడకరా నాయన.
నువ్వు నాకు
నిద్ర మొక్కలు పొద్దు నుంచి లెంకించుకుని ఇప్పుడు దాకా నన్ను తోమేస్తానన్నా భోజనం పెడతావు నాకు.
మారిపోయారన్న వాళ్ళు నాకు.
మారినవరా నీకు ఇంటిరా దుమ్ములు చారు కాయించాను తిందాం పదరా.
సాతానా, ఈ లోకంలో నీకు చోటు లేదు. యేసుక్రీస్తు రక్తం చేత నీ తలకాయ చెదగొట్టబడింది. ఈ లోకంలో నీకు చోటు లేదు యేసు నామములో.
అక్క అక్క ఏం చేస్తున్నావు అక్క?
ఏం లేదు చెల్లి, గుడి శుభ్రం చేద్దామని వచ్చాను. నువ్వేంటి ఇలా వచ్చావు?
అయ్యగారితో ప్రార్థన చేయించుకుందామని వచ్చాను అక్క.
అవునా, అయ్యగారు క్రింద ప్రార్థన చేసుకుంటున్నట్టున్నారు, వెళ్ళి చేయించుకునిరా.
సరే అక్క.
ఆ చెల్లి, అన్నట్టు మర్చిపోయాను, రాత్రి కార్తీక దీపం సీరియల్ ఏమైంది?
ఆ చెప్పక్క.
కరెక్ట్ టైంలో తీసేశాడు కరెంటు.
అయ్యో అక్క, ఇది మందిరమా
ఏ పాస్టర్ గారి కింద ఏమి వినరులే, చెప్పు.
హిమ హిమ దీప కూతురని కార్తీక్ తెలిసిపోయింది అక్క.
ఈ విషయాలన్నీ కూడా సాతాను తంత్రాల వల్లే అని ఈ యొక్క స్కిట్ ద్వారా మీకు తెలియజేయడం కోసం మరి చక్కగా మీరు ఈ యొక్క స్కిట్ను మరి ప్రదర్శి.
జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే, జనించే మహారాజే లోకరక్షకుడే. జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే, జనించే మహారాజే లోకరక్షకుడే.
ఉన్నతమైన సింహాసనంపై ఆసీనుడవైన గొప్ప దేవుడా, తేజోమయుడా, రక్షణకర్త, నీవే నా దేవుడవని కీర్తింతును. తేజోమయుడా, రక్షణకర్త, నీవే నా దేవుడవని.
దేవుడే దీనుడై దిగి వచ్చేను మన కోసం. దేవుడే దీనుడై దిగి వచ్చేను మన కోసం. పరలోకమును చూడాలిరో, పశుల పాకలో ప్రసవించెను.